జై మేరు, జై మేరు, జై మేరు, జై మేరు, శ్రీ కీర్తి జై మేరు. రాజగోపాల్ గారి నాయకత్వం, జై మేరు.
అందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు కీర్తి రాజగోపాల్. నేను స్టేట్ మేరు సంఘం అధ్యక్షునిగా నిలబడుతున్నాను. 34 మంది ప్యానల్ తోటి నేను నిలబడడం జరుగుతున్నది. మొత్తం నా ప్యానల్ అందరినీ నేను కలుపుకొని పోయి గెలుపు బాటలో సాగిద్దామని అనుకుంటున్నాము. కీర్తి రాజగోపాల్కు కులగణన చేసుకుందాం. ఫస్ట్ నాది కులగణన చేసుకుందాం. 2 కార్పొరేషన్ పాలక వర్గాలను ఏర్పాటు చేసుకుందాం. మరియు మూడోది ఉప్పల్ బగాయత్లో బిల్డింగ్ నిర్మించుకుందాం. నాలుగోది ప్రభుత్వ దుస్తులను అన్ని మేరు కులస్తులకు కుట్టే విధంగా ప్రభుత్వంతో పోరాడుదాం. ఐదోది దారు షరీఫ్ మేరు భవన్ని రినోవేషన్ చేయించాలి. దారు షరీఫ్ హాస్టల్ భవనం పూర్తిగా వసతులతో పూర్తి చేయుట. ప్రతి జిల్లాలో వధువరులను పరిచయం వేదికగా ఏర్పాటు చేయించడం. ఉత్తమ విద్యార్థులు ప్రోత్సాహాలు అందించడం. ఆసరా పింఛను 50 సంవత్సరంలో ప్రభుత్వంతో పోరాడి సాధించాలి. 50 సంవత్సరాలకే ప్రభుత్వంతో పోరాడి సాధించాలి. టెక్స్టైల్ పార్కులో అవకాశాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు మన కులస్తులకు అందే విధంగా ప్రయత్నించాలి. పైవన్నీ చేసే సమర్థ పరిపాలన అవసరం. జై మేరు సంఘం, జై జై మేరు సంఘం.
వాసులు, ప్రధాన కార్యదర్శి, మహబూబ్ నగర్ జిల్లా. ఈరోజు ఈ సమావేశం జరిగే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేరు సంఘం రాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నవి 18 ఆగస్టు రోజు. 2 ఆగస్టు రోజు శ్రీ కీర్తి రాజగోపాల్ గారు మన జిల్లావాసి రాష్ట్ర మేరు సంఘ అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నారు. వారి 34 మంది ప్యానెల్తో వారికి సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వంతో ఉన్నటువంటి నాయకులతో సత్సంబంధాలు కలిగినటువంటి యువ డైనమిక్ నాయకులు శ్రీ కీర్తి రాజగోపాల్ గారు. వారికి సంఘాన్ని ముందరకు తీసుకుపోయేటువంటి సత్తా ఉంది. ఆర్థికపరమైనటువంటి ఎన్ఆర్ఐ ఫండ్స్ కానీ అట్లాంటివి తీసుకురావడానికి సత్తా ఉన్న వ్యక్తి. ఈ సంఘాన్ని ముందరకు తీసుకుపోవాలంటే ఎలాంటి కల్మషం లేని వ్యక్తి, ఏ సంపాదన ఆశించని వ్యక్తి ఉండాలి అని చెప్పి ఫస్ట్ నుంచి కోరుకుంటున్నాం. గతంలో ఉన్నటువంటి సంఘ నాయకులు సంఘాన్ని భ్రష్టు పట్టించారు. అందుకొరకే కీర్తి రాజగోపాల్ గారు నూతనంగా వారికి ఇంట్రెస్ట్ లేకున్నా మా అందరి బలవంతం మీద రాజగోపాల్ గారిని కొత్త వ్యక్తిని అధ్యక్ష పదవిగా రాష్ట్రంలో కూర్చోబెట్టుకోవాలనే ఉద్దేశంతో సంఘాన్ని ముందరికి తీసుకుపోయేటువంటి బాధ్యత ఒక వారికి ఉన్న సత్తా ఉంది కాబట్టి వారిని ఆ సీట్లో కూర్చోబెట్టుకొని మన గౌరవాన్ని రాష్ట్రానికి, రాష్ట్ర నాయకులకు మన కులాన్ని చూపించుకోవాలంటే అలాంటి నాయకులు ఉండాలి. మేరు ఫెడరేషన్కు కూడా వారికి ఉన్నటువంటి సత్సంబంధాలతో చైర్మన్గా వారిని నియమించాలనేటువంటి ఒత్తిడి తీసుకురావాలి ప్రభుత్వం మీద. వారు వాళ్ళ చెప్పినటువంటి కార్యక్రమాలు ఉప్పల్ బాగాయత్లో బిల్డింగ్ కానీ, ఇప్పుడున్న దారుల్ షిఫాలో సంఘం యొక్క రెనోవేషన్ కానీ, పెన్షన్ కార్యక్రమాలు కానీ, దర్జీ దుస్తులు మేరు సంఘం కులస్తులకు మాత్రమే ఇవ్వాలనేటువంటిది, ప్రతి పేద విద్యార్థులకు కానీ, మెరిట్ సాధించిన విద్యార్థులకు కానీ, స్టైఫండ్లు కానీ, హాస్టల్ వసతులు కల్పించే ఉద్దేశంలో రాజగోపాల్ గారు పూర్తి కృతనిశ్చయంతో ఉన్నారు. వారికి మనకు మద్దతు ఇచ్చినట్టయితే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం సాధించుకోవచ్చు. అందుకే కీర్తి రాజగోపాల్ గారి నాయకత్వం వర్ధిల్లాలనే ఉద్దేశంతో మహబూబ్ నగర్ దేవరకద్ర నియోజకవర్గం నుండి ఈరోజు ఏకగ్రీవంగా తీర్మానం చేసి మన సంఘీభావాన్ని తెలుపుతున్నాము. జై మేరు!
మేరు కుల దైవం శంకరదాసమయ్య గారి ఆశీస్సులతో ఈరోజు యువకుడు, ఉత్సాహవంతుడు, ఒక ఆలోచన, ఒక ఆవేదన, ఒక ఆవేశం ఉన్నటువంటి వ్యక్తి మన కీర్తి రాజగోపాల్ గారిని యావత్ తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి ఏకగ్రీవ తీర్మానంతో రాష్ట్ర అధ్యక్షునిగా ఈరోజు బరిలో నిలవడం జరిగింది. మరి అన్ని జిల్లాలలో నుంచి కూడా రాజగోపాల్ గారికి పూర్తి మద్దతు ఉంది. మొదటి ఘట్టంగా నామినేషన్ ప్రక్రియ పూర్తయిపోయింది, స్క్రూటినీ అయిపోయింది. ఆగస్టు 18వ తారీఖు నాడు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. మరి భారీ మెజారిటీతోని మేరు కులస్తులు అందరూ రాజగోపాల్ గారిని గెలిపించాలని తీర్మానం చేశారు. అదేవిధంగా ఈరోజు పాలమూరు జిల్లాలో కూడా ఈ తీర్మానం చేసినందుకు ఈ జిల్లా వాసులకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వారి అజెండా మీకు అభ్యర్థి అయిన రాజగోపాల్ గారు కూడా తెలిపారు. ముందుగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఎకరం భూమిని నిర్మించుకోవడం, అక్కడ మేరు భవన్ కనివిని ఎరగని వీధిలో మేరు భవన్ నిర్మించడం, మేరు కులస్తులో ఉన్నటువంటి పేద విద్యార్థులకు వసతి గృహం, మరి ఇప్పుడు దారుషిఫాల్లో ఉన్నటువంటి పాత భవనాన్ని కూడా రెనోవేషన్, అదే కాకుండా యువకులకు మళ్ళా కులంలో పనిచేసేటువంటి ఎవరైతే కుల వృత్తి చేసేటువంటి టైలర్ పనిచేసేటువంటి వాళ్ళకు ఇన్సూరెన్స్ అనేది ఒక ప్రోగ్రాం కూడా మేము మా అజెండాలో ఉంది, వారికి కూడా అది తీసుకొచ్చే ఆలోచన ఉంది. అలా చెప్పుకుంటూ పోతే మా ప్రణాళిక చాలా ఉంది. ఒక 2 రోజులలో మా యొక్క మేనిఫెస్టో మేము విడుదల చేయబోతున్నాం. అది విడుదల చేసిన వెంటనే మళ్ళీ మీకు కూడా అందించడం జరుగుతుంది. కావున యావత్ మేరు కులస్తులు అందరూ ఏకతాటిపైకి వచ్చి ఆలోచన, ఆవేదన, కులస్తుల పైన బాధ ఉన్నటువంటి వ్యక్తి, కులస్తులకు ఏదో చేయాలని ఏది ఆశించకుండా ముందుకొచ్చినటువంటి వ్యక్తిని మీరు అందరూ బలపరిచి భారీ మెజారిటీతో గెలిపించి మరి రాష్ట్ర సంఘం మేరు సంఘాన్ని అభివృద్ధి బాధలో నడపాలని మీ అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.